And welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరంతా హ్యాపీగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులతోటి ఈ ఎండాకాలం కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే నేను కూడా మంచిగా ఉండాలని కోరుకోండి. కాస్త మీ సపోర్ట్ ఉండాలి. మీరు చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, లైక్ అయితే కొట్టడం లేదు. ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి. దాని వీడియోలోకైతే పోదాం. ఇక ఈరోజు వచ్చేసి అబ్బా ఇదంతా ఎట్లుందో కొన్ని సామాన్ అయితే తీసుకొచ్చిన. పాండి అడు కూర్చుందాం. కొన్ని సామాన్ అయితే పట్టుకొచ్చిన ఇంట్లోకి సరుకులు. ఆపు. అయితే పొద్దునే తెప్పించిన సరుకులు ఆన్ చేసినవా సరుకులు కొద్దిగా పచ్చడి కూడా చేసిన టిఫిన్లోకి.
చేసిన.
పొద్దునే తెచ్చాడు, సర్దలేదు. ఏ పనులు ఉంటానే ఉంటాయి రోజంతా. ఫ్రెష్గా స్నానం చేసి దీపం పెట్టేసిన దేవుడికి. ఇంక ఎండాకాలం కదా, ఈవినింగ్ ఎండాకాలం అని కాదు, మాకు ఆంధ్ర సైడు ఈవినింగే స్నానం చేస్తాం, ఈవినింగే దీపం పెట్టే అలవాటు మాకైతే మటుకు. మరి ఆంధ్రాలో ఇప్పుడు ఎట్టుంది మనకు తెలియదు. మాకైతే మా అమ్మ వాళ్ళు అప్పటి నుంచి సాయంత్రమే స్నానం చేసేది, సాయంత్రమే దీపం పెట్టేది అలవాటు. మా అమ్మ అట్టాన్ని చేసింది కాబట్టి నాకు అలవాటు. ఇక నాకు కొన్ని సరుకులు అయితే అయిపోయినాయి.
ఒక్కొక్కటి ఎందుకు మా, మొత్తం వేసేయి.
ఫుల్ వీడియో కదా. పట్టి ఎక్కడ పెట్టాడు డాడీ?
డాడీ కాడ ఉంది.
డాడీ కాడ ఉందా? వచ్చేసి మినపప్పు తెనాలి డబుల్ హార్ట్ దొరకటం లేదు అస్సలు.
ఉమ్,
ఇదిగోండి పట్టి అయితే రాసిన చూపెట్టు సాయి. మొన్న ఒక రోజు ఒక వీడియోలో చూపించిన మీకు, ఒకటి తెమ్మంటే ఇంకోటి తీసుకొచ్చారు వీళ్ళు. వీళ్ళంటే వీళ్ళు కాదు మా వారులేండి. ఒకటి తెమ్మంటే ఇంకోటి తీసుకొచ్చాడు మా వారు, అందుకని పట్టి రాసిన. చూడండి నా రైటింగ్ ఎట్లుందో కామెంట్లో పెట్టండి. నా రైటింగ్ వచ్చేసి బాగా కనబడుతుందానా? ఇది వచ్చేసి నేను రాసిన లిస్టే, ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
ఉమ్.
ఇంకా 1650 రూపాయలు అయినాయి ఈ సరుకులన్నీ కలిసి.
ఉమ్.
ఇక ఈ డబుల్ హార్ట్స్ దొరకటంలా, ఇది కూడా తెనాలి ట్యాగే ఉంది, ఇది కూడా తెనాలి ట్యాగే ఉంది. డబుల్ హార్ట్స్ దొరకటం విజయలక్ష్మి డీర్ మినపగుళ్ళు అంట. కాకపోతే ట్యాగ్ మటుకు తెనాలిదే ఉంది.
డబుల్ హార్స్ ఎందుకు దొరకట్లేమా?
ఏమమ్మా
బ్యాన్ చేసినట్టున్నారు.
అదైతే 1 కిలో తెచ్చాడు. ఇక నా కంది 1 కిలో 155 రూపాయలు. ఇది వచ్చేసి 150 రూపాయలు. కందిపప్పు 2 కిలోలు తెచ్చాడు, 320, 320 కందిపప్పు. ఇక నా చింతపండు హాఫ్ కిలో 60 రూపాయలు అంట ఇది. సగ్గు బియ్యం వచ్చేసి ఇవి వచ్చి హాఫ్ కిలో, ఇవి కూడా 30 రూపీస్ పడ్డాయి. మెంతులు వచ్చేసి పావు అంటే 250 గ్రామ్స్ 30 రూపీస్ పడ్డాయి, 30 రూపాయలు పడింది. 250 గ్రాములు 30 రూపాయలు పడింది. రెడ్ లేబుల్ మేము వాడే పేస్ట్ అండి ఇది, రెడ్ లేబుల్.
రెడ్ రేబుల్ చాయ్ పత్తి మా.
రెడ్ లేబుల్ చాయ్ పత్తి మర్చిపోయాలండి, పట్టి చదువుతా. ఇది ఇప్పుడు రెడ్ దాబా రెడ్ పేస్ట్ రెండు కలుస్తున్నాయి కదా.
ఉమ్.
రెడ్ లేబుల్ న్యాచురల్లీ మేము వాడేది. ఇది వచ్చేసి హాఫ్ కిలో 340, 340 రూపాయలు వేసారు.
ఉమ్.
ఈ రెండు కలిపి 340 రూపాయలు. వింబారు రెండు కలిపి 115 అంట, రెండు కలిపి వింబారు.
ఉమ్.
చెక్క లవంగాలు ఉండాలండి, చెక్క ఒకటి తెప్పించిన 25 రూపాయలు అంట ఇది, 25 రూపాయలంట.
ఉమ్.
వంట సోడా 10 రూపాయలు. XXX Surf మేము వాడే సర్ఫ్ ఇది. ఇది వచ్చేసి అట్లా కాదు మా, ఇదిగో ఇది వచ్చేసి 70 రూపాయలు, 70. కొబ్బరి నూనె హాఫ్ కిలో 170, అరకిలో 500 గ్రాములు. పల్లీలు 1 కిలో 120 రూపాయలు. పేస్ట్ డాబా రెడ్ పేస్ట్ మేము వాడేది 125 రూపాయలు. పంచదార కూడా తెచ్చాడు, అది లోపల పెట్టేసినట్టున్నారు.
బ్రష్ ఫ్రీ 30 రూపాయలు. బ్రష్ ఫ్రీ 30 రూపాయలు.
బ్రష్ ఫ్రీయా?
ఉమ్.
ఇంక ఇవన్నీ మేము తెచ్చుకున్న సరుకులు మొత్తం కలిపి 1650 రూపాయలు అయినాయి. మొన్న చీటీ రాయకుండా చెప్తే ఒకటి తెమ్మంటే ఒకటి తెచ్చాడు సబ్బులు, మళ్ళీ తీసుకెళ్ళి మార్చుకొచ్చాడు. నేను ఎప్పుడు పట్టి రాస్తాను, మొన్న కొన్ని సరుకులు అని తెప్పిస్తే అట్లా చేసిన, అందుకని ఈసారి పట్టి రాసేసిన. ఇదిగోండి, ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హలో అండి, ఈరోజు మా ఇంట్లో వచ్చేసి సాంబారు. సాంబారు పిల్లలకు మటుకు బోరు కొట్టదు అస్సలకి. సాంబారుకి ఎన్ని ఎన్ని కూరగాయలు చూడండి. ఎందుకంటే మా ఇంట్లో ముక్కలు బాగా తింటారు, సాంబార్లో బాగా ముక్కలు నంచుకొని తింటారు. అందుకని కూరగాయలు ఎక్కువ వేసేస్తా, ఎక్కువ సాంబార్ కూడా చేస్తా, బాగా తింటారు. 2 రోజులు పెట్టుకొని తింటారు మా పిల్లలు. ఎన్ని కూరగాయలు కోస్తున్నానో చూడండి సాంబార్లోకి. దోసకాయ చూపెట్టుమా, దోసకాయలు ఎందుకండి, మామిడికాయ చీకటిగా ఉంది అటుపో. దోసకాయ, మామిడికాయ, బెండకాయ, దొండకాయ, టమోటా, మునక్కాయలు కూడా ఉన్నాయి. అవి లోపల ఉన్నట్టుంటాయి, అవి కూడా చూపిస్తాను. మీరైతే సాంబార్ చేసుకుంటే ఏమేమి వేస్తారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఏమనుకోవద్దు ఇట్లా అడుగుతున్నందుకు. మేమైతే సాంబార్లో బాగా దండిగా వేసేస్తాం, కూరగాయలు బాగా దండిగా వేస్తా. దోసకాయలు అయితే ఇంకా దండిగా వేస్తాం, ఎందుకంటే నాకు చాలా ఇష్టం దోసకాయ.
పర్వాలలో.
పర్వాలలో
ఆది
ఆది
సభా పర్వాలు.
సభాపర్వాలు
అరణ్య పర్వంలోని
అరణ్య పర్వంలోని నాలుగవ ఆలస్యంలో
ఆశ్వాసంలో
ఆశ్వాసంలో
శారదారాత్రులు
శారదారాత్రులు అనే
పద్యం వరకు
పద్యం వరకు
ఇంగ్లీష్ మీడియం కదా, తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు.
పేరు తెలుగులోకి రచనలు
ఆంధ్ర శబ్ద
ఆంధ్రశబ్ద చింతామణి నన్నయ్య కవితలో.
చింతామణి
ఈ సాంబార్ మసాలా వచ్చేసి సపరేట్గా చెప్పట్లేదులేండి. నా వ్లాగ్లో చాలా వాటిలో టమాటా రసం ఒకటి, సాంబార్ ఒకటి చాలా దాంట్లో చేస్తున్నాను. కాకపోతే చాలామంది కొత్త సబ్స్క్రైబర్లు వస్తున్నారు కాబట్టి అంత దూరం వెళ్ళి వీడియోలు అయితే చూడరు కదా. మళ్ళీ కొత్తగా పెడుతున్నాను కాబట్టి నేను వీడియోలు చాలామంది కొత్తగా వస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబర్లు, ఇంకా మీకైతే చెప్తానండి కొత్త సబ్స్క్రైబర్లకి. దీంట్లో వచ్చేసి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మినపప్పు, బియ్యం, చెక్క, లవంగ, యాలకులు, చింతపండు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకుంటానండి బాగా. ఈ మసాలా వేస్తేనే సాంబార్లోకి టేస్ట్ వస్తుంది.
బాగా అయితే ఫ్రై చేయాలండి ఈ మసాలాని. మెత్తగా అయితే మిక్సీ పట్టేసిన, ఇక పప్పు కూడా ఎనిపి పెట్టేసిన, ఇక్కడ మసాలా కూడా మిక్సీ పట్టేసిన.
కర్రీ అయిపోయిందా?
అయింది, తాలింపు వేస్తున్నా. కరివేపాకు చెట్టుకుంది కానీ ఈ చీకట్లో ఏడకొస్తాం, చీకట్లో పోయకూడదు కదా. ఫ్రిడ్జ్లో ఉందిలేండి కరివేపాకు, చూసిన. ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసిన.
ఇంకంత కలుపుతూ ఉంటా.
కరివేపాకు మంచిగా ఫ్రై అయింది అనుకో పొడి పొడిగా అయిపోతుంది. ఏరు పక్కన పెట్టరు కదా మీరు, అందుకు నేను కరివేపాకు బాగా ఫ్రై చేస్తా. లాగే సాంబార్ పోయి కొద్దిగా ఇందులో.
చాలు.
అది 2 రోజులు తినొచ్చు హ్యాపీగా మన సాంబారు కదా. ఎండకి చెమట చూసారా? అయితేనే 2 రోజులు తినొచ్చు. రేపు కూడా వంటగదిలోకి వచ్చే పనేలే. రేపు కూడా మాకు సాంబార్ కూర రెడీ అయిపోయింది. రేపటికి కూడా, రేపు సాయంత్రం దాకా పప్పు మంచిగా ఉడుకుతా ఉంది.
ఒకటి తీస్తా ఫోటో.
భోజనం అయితే చేసిన వచ్చినది కూడా మా టోనీ గాడు మాతో పాటు తిరుగుతూ ఉన్నారు. ఓకే అమ్మ, బాయ్ అయితే చెప్పండి నాన్న.
Bye bye.
Okay అండి, వ్లాగ్ అయితే ఇంతటితో ముగిస్తున్నా. బాయ్. ఇంకా మా ఆయన కూడా బాయ్ చెప్పారు, చీకటి కానరాలేండి ఆయన.